Hello everyone, welcome to Hobbies with Harini. Barfi ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా మ్యాంగో బర్ఫీ మ్యాంగో సీజన్లో ట్రై చేసి చూడండి. డిఫరెంట్గా మ్యాంగో ఫ్లేవర్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇన్స్టెంట్ బర్ఫీ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా క్విక్గా స్వీట్ షాప్లో కన్నా టేస్టీగా మనము మ్యాంగో బర్ఫీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ బర్ఫీ చేసుకోవటం కోసం ముందు ఏదన్నా ప్లేట్ కానీ టిన్ కానీ ఏదో ఒక దానికి కింద నెయ్యి రాసి, ఇలా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, లేకపోయినా పర్వాలేదు, ఈ డ్రై నట్స్ ఇలా చాప్ చేసుకుని కింద వేసుకుని ఇది రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్ కానీ టిన్ కానీ. ఇప్పుడు ఒక కడాయిలోకి ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకుంటే కనుక బాగుంటుంది టేస్ట్ బర్ఫీ. 2 కప్పులు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుని దాన్ని బాగా మరగనివ్వండి. పాలు బాగా మరగాలి. మరిగినాక ఒక 5 to 10 minutes ఇలా తిప్పుతూ మిల్క్ హాఫ్ అయ్యే వరకు, అంటే 2 కప్పులు మిల్క్ పోసుకున్నాం కదా మనం, 1 కప్పు మిల్క్ అయ్యే వరకు బాగా కలుపుతూ సైడ్ అంతా స్క్రేప్ చేస్తూ మీరు మిల్క్ని మరగనివ్వాలండి. ఇప్పుడు మీ దగ్గర ఏ మ్యాంగో వెరైటీ అయినా పర్వాలేదు, పండింది ఒకటి తీసుకుని మిక్సీలో వేసుకుని ప్యూరీ చేసుకోండి. ఇలాగా 1 కప్పు మ్యాంగో ప్యూరే తీసుకుని ఈ మిల్క్ మరుగుతున్న ఈ మిల్క్ మిక్స్చర్లో 1 కప్పు ప్యూరే వేసుకోండి. ఇలా వేసుకోగానే మనకి కర్డిల్ అవుతుందండి మిల్క్, అంటే విరిగినట్టు అవుతుంది, ఏం కంగారు పడద్దు. ఇలా గ్రెయినీ టెక్స్చరే మనకు కావాలి బర్ఫీ అప్పుడు. ఇలా గ్రెయినీ టెక్స్చర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిల్క్ అండ్ మ్యాంగో మిక్స్చర్ని మీరు 5 to 10 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుని దీన్ని హాఫ్కి అంటే సగానికి మరిగే వరకు కుక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ టైంలోనే మీకు కావాలి అంటే ఆప్షనల్ ఎల్లో ఫుడ్ కలరు, నేను కొంచెం స్వీట్ షాప్ స్వీట్ లాగా కనిపించాలి అని చెప్పి కొంచెం వేశాను. ఇది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు, ఎల్లో కలర్ వస్తుంది. ఇప్పుడు ఒక 1/4 కప్పు షుగర్ అండి. షుగర్ మాత్రం చూసి వేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న మ్యాంగో స్వీట్ తక్కువదైతే కనుక ఇంకొంచెం వేసుకోండి షుగరు. ఒకవేళ స్వీట్ ఎక్కువైతే కనుక ఇంకొంచెం తగ్గించుకోండి షుగరు. అలాగే ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. డైరీ వైట్నర్స్ వేయొద్దు, మిల్క్ పౌడరే వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకుని మీరు ఒక 5 to 10 minutes ఇలా మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉంటే కనుక మనకు గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ కూడా వేసుకుందాము. ఇలా వేసుకుని తిప్పుతుంటే ఇదిగోండి దగ్గరగా వచ్చేస్తూ ఉంటుంది మనకి. మీరు ఇలా వచ్చినాక మాత్రం తిప్పుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగంటేస్తుంది. నేను మీకు క్లియర్గా ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చూపించడానికి వీడియో లెంత్ అయినా కానీ చూపిస్తున్నానండి. ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక 5 మినిట్స్కి ఇదిగోండి గట్టిగా అయిపోయింది.
ఇలా గట్టిగా అయిపోయి ప్యాన్ నుంచి రిలీజ్ అయిపోతుంది అంటే కనుక మనకు బర్ఫీ రెడీ అయినట్టే. మీరు ఇంకొక 5 మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో ఇలాగే తిప్పుతుంటే కనుక మనకి బర్ఫీ రెడీ అయిపోతుందండి. బర్ఫీ రెడీ అయిందని తెలియటానికి ఇదిగోండి ఇలాగ ప్యాన్ నుంచి ఒక పక్కకి మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. అలాగే గీ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుందండి. అంటే మనకి బర్ఫీ రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి బర్ఫీ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇలాగ ఒక సైడ్కి మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇందాక మనము ట్రే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ట్రే కానీ మీరు ప్లేట్ అయితే ప్లేట్, ఏదైతే ఏది రెడీ చేసి పెట్టుకున్నారో దానిలోకి ఇప్పుడు ఈ బర్ఫీ తీసి నీట్గా సెట్ చేసుకోండి. మీరు ఒక స్పాచులా తీసుకుని, ఒకవేళ గరిటె తీసుకుంటే కనుక దానికి కొంచెం గీ అంటించి మీరు నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. గరిటెకి అయితే కనుక మీకు ఒట్టి గరిటె అయితే అంటుకుపోతుందేమో, నాది స్పాచులా కదా, నీట్గా వస్తుంది సెట్టింగ్కి. ఇలా చేసుకున్న దాన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. కటింగ్కి ఈజీగా ఉంటుంది మనకి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇదిగోండి ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాను నేను. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఇలా బటర్ పేపర్ పట్టుకుని తీయంగానే వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ బటర్ పేపర్ లేకపోయినా కూడా ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో తీసాం కదా, అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టాం కాబట్టి వచ్చేస్తుంది. మీకు ఇష్టమైన షేపు, మీకు ఇష్టమైన సైజులో మీరు కట్ చేసుకోండి. నేను ఇలాగ లాంగ్గా కట్ చేస్తాను. ఇదిగోండి మన tasty and flavourful mango barfi ready అండి. ఇది స్వీట్ షాప్లో లాగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి మ్యాంగో బర్ఫీ. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేస్తారు అనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.